Nalgonda జిల్లా చిట్యాల మండలంలో అన్నదాతలు నీళ్ల కోసం గోసపడుతున్నారు. పెట్టుబడి పెట్టి పండించిన పంట నీళ్లు లేక ఎండిపోవడంతో తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. పంటను కాపాడుకునేందుకు ట్యాంకర్లతో నీళ్లు తెచ్చిపోస్తున్నారు. అయినా ఫలితం దక్కడం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. నీళ్ల ట్యాంకర్లకు కూడా పెట్టిన పైసలు వృధా అవుతున్నాయని కన్నీళ్లు పెడుతున్నారు. గ్రౌండ్ లెవెల్లో నీళ్లు లేక బోర్లు వేసినా చుక్క నీరు రావడం లేదంటున్నారు. గతంలో ధర్మారెడ్డిపల్లి, పిల్లాయిపల్లి కాల్వలో నీళ్లు రావడంతో కాస్త జలవచ్చి పంటలు పండేవని, కానీ ఇప్పుడు ఆ పరిస్థితులు లేవంటున్నారు. వేసిన పంట మొత్తం ఎండిపోవడంతో పశువులను మేపుకునే పరిస్థితి వచ్చిందంటున్నారు. పంటకు పెట్టుబడి కోసం అప్పులు తెచ్చామని చెబుతున్నారు. ఇప్పటి వరకు రైతు బంధు కూడా పడలేదని ఆవేదన చెందుతున్నారు. ప్రభుత్వం ఇప్పటికైనా రైతు బంధు ఇచ్చి ఆదుకోవాలని కోరుతున్నారు. ఎండిన పంటల పొలాలను పరిశీలించి నష్టపోయిన తమకు పరిహారం చెల్లించాలని అన్నదాతలు డిమాండ్ చేస్తున్నారు.
నా చిట్యాల మండలం యువ రైతుని. ఈ వర్షాధారం లేక వర్షాలన్నీ మా పొలం అంతా ఎండిపోతుంది. మేము ట్యాంకర్లతోటి వాటర్ తీసుకొచ్చి పోవడం జరుగుతుంది. అందుకు మాకు ప్రభుత్వము ఇప్పటి వరకు 2 ఎకరాల వరకు, 3 ఎకరాల వరకు పడ్డాయి రైతు బంధు. ఇప్పుడు కతిమయన్న పడితే మాకు కొద్దిగా ఆసరా ఉంటుందని మనం చేస్తున్నాము. మాకు త్వరగా రైతు బంధు పడేటట్టు చేయాలని మనం చేస్తున్నాం.
చిట్యాల మండలం రైతును, యువ రైతును నేను. 4 ఎకరాలు పొలం వేస్తే 2 ఎకరాల పొలం ఎండిపోవడం జరిగింది. 2 ఎకరాల పొలం వేరే గొర్రెల కాపరి వాళ్ళకి తీసుకోవడం జరిగింది. ఆ 2 ఎకరాలైనా పారటం లేదు, అది వాటర్ ట్యాంకర్ తోటి కొట్టడం జరుగుతుంది. మనకు గతంలో ప్రభుత్వాలు, తెలంగాణ ప్రభుత్వం ఉన్న ఆ ప్రభుత్వంలో మనకు రైతు బంధు అన్న వచ్చి కొద్దిగా మనకు సహాయం అయ్యేది. ఇప్పుడు ఆ రైతు బంధు గిట్ట మాకు ఇంతవరకు రాలేదు. వేస్తున్నామని చెప్తున్నారు కానీ ఏమని ఇంకా 4 ఎకరాల 27 గుంటలు ఉంది నాకు. ఆ 4 ఎకరాల 27 గుంటలకు ఇంతవరకు డబ్బులు పడలేదు. ఇప్పుడు చాలా ఇబ్బంది అయిపోతుంది. ఇక గ్రౌండ్ వాటర్ అనేది డెప్త్లో గ్రౌండ్ వాటర్ లేక నేను ఒక 7-8 బోర్లు వేయడం జరిగింది. ఆ బోర్లలో గిట్ట వాటర్ లేక మొత్తం ఉన్న వాటర్నే అడిగంటిపోయినాయి. బోర్లు వేసినా కానీ ఎన్ని బోర్లు వేసినా బోర్లకే అది అయిపోయింది, కానీ మాకు మాత్రం ఏం లేదు. వర్షం చూడండి మొత్తం ఎండిపోయింది, ఏం లేదు, దాంట్లో వాటర్ లేదు. మాకు ఇక్కడ దగ్గర ఉన్న పిలాయిపల్లి కానీ ధర్మారెడ్డి కాలువ కానీ ఇదివరకు గతంలో పోతే మాకు ఎల్వన్ వచ్చేది. ఈ నేషనల్ ఉన్న highway Hyderabad to Vijayawada highway రోడ్కు vibration, అదే ఆ రోడ్డు పడడం వల్ల వైబ్రేషన్తో బాగా రోడ్ని గురి చేసి మాకు ఆయన గిట్ట వాటర్ ఆ రోడ్ అయితే ఎప్పుడైతే ఆ గురి చేసిరో ఆ రోడ్డు గురి చేసిన కాంచెల్లి మాకు ఆ గ్రౌండ్ వాటర్ గిట్ట మొత్తం జల రాకుండా అయిపోయింది. మాకు వెలిమేడు చెరువులో నీళ్లు ఉంటే మా బావి దగ్గర మా ప్రస్తుతం ఉన్న బావి దగ్గరనే, మా బావిలో ఉన్న బావి దగ్గర మీది నుంచి చేత ఇప్పుడు బకెట్ ఉంటుంది కదా, బకెట్ వేస్తే నీళ్ళు అందుకునే పరిస్థితి ఉంది. ఆ పరిస్థితి ఉండే. ఇప్పుడు ఆ రోడ్డు పడడం వల్ల మేము ఇంకా ఇప్పుడు చెరువులో నీళ్లు ఉన్నాయి, వెలిమినేడు చెరువులో ఉన్నాయి, పెదకా చెరువులో ఉన్నాయి, నీళ్లు ఉన్నా కానీ మాకు ఇప్పుడు వచ్చే పరిస్థితి లేదు.
దాని గురించి ఏమన్నా ఇప్పుడు రైతులకు ఏమన్నా ప్రభుత్వం ముందుకొచ్చి రైతులను ఆదుకోవాల్సిందిగా కోరుతున్నాం సార్.
మొత్తం 5 ఎకరాల పొలం పెడితే ఒక ఎకరం కూడా పారుతున్నా, అంతా ఎండిపోయింది. మా పరిస్థితి అంతా ఆగమాగం ఉంది. మాకు రైతు బంధు లేదు, ఏది లేదు, ఏది పడతలేదు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. కాలం పోయి అంత ఆగమాగం ఉంది పరిస్థితి. బోర్లు వేసినా బోర్లు కూడా ఫెయిల్ అవుతున్నాయి. ట్యాంకర్లతో నీళ్లు పెట్టినా కూడా మాకు పారట్లేదు, ఎండిపోయింది. ఆల్రెడీ గొర్రెలే మేస్తున్నాయి, గొర్రెలకి ఇచ్చేసినాం. కష్టపడతాం, ఎంత బాధపడ్డా మాకు ఏం లేదు అక్కడ. మాకు ఆగమాగం ఉంది పరిస్థితి.